భగవంతుడు సృష్టి సామర్థ్యం అనేటువంటిది మొత్తం ఈ సృష్టి మొత్తం యొక్క సామర్థ్యం అనేటువంటిది ఒక్క బిందువునందు ఇమిడిచి పెట్టాడన్నారు. సృష్టి ప్రారంభం అనేటువంటిది సెంటర్, ఆ ప్రజ్ఞా కేంద్రముగా ఒక చోట బిందువుగా ఏర్పడుతుంది. ఆ బిందువుగా ఏర్పడిన తర్వాత దాని నుంచి అన్నీ ఏర్పడతాయి దాని చుట్టూ. అంటే ఈ సామర్థ్యం అంతా కూడా ఒక బిందువునందు ఇమిడ్చాడు భగవంతుడు. ఆయన చేసినటువంటిది బిందువు అంటే పాయింట్ అంటారు ఇంగ్లీష్లో. ఏమీ లేనట్టుగా ఉన్నటువంటి దాంట్లో ఆ కేంద్రం వ్యక్తం అవుతుంది అవ్యక్తంలోంచి. ఎప్పుడైతే కేంద్రం అనేటువంటిది వ్యక్తమైందో అప్పుడు దాని చుట్టూ పరిధి ఏర్పడుతుంది. ఈ కేంద్రం లేకముందు పరిధి అనేటువంటిది ఎక్కడా ఉండదు. ఈ కేంద్రము ఈ పరిధి అనేటువంటి ఈ రెండింటి యొక్క సంబంధమే మొత్తం సృష్టిగా విచ్చుకున్నటువంటిదంతా కూడా. సెంటర్ అండ్ సర్కంఫరెన్స్ అన్నారు. ప్రజ్ఞామయమైనటువంటి కేంద్రం ఏర్పడ్డాన్ని, ఆ ఏర్పడేటువంటి దాన్ని ఏమంటారంటే అగ్ని అంటారు. అగ్నిర్దేవానాం ప్రథమః అని చెప్తారు. ఎప్పుడైతే అగ్ని కేంద్రం ఏర్పడిందో దాని చుట్టూ పరిధి సెంటర్ ఏర్పడినప్పుడు దాని చుట్టూ సర్కంఫరెన్స్ అనేటువంటిది ఏర్పడుతుంది. సర్కంఫరెన్స్ మిగతా అంతా సర్కంఫరెన్స్ అయిపోతుంది, అదంతా వ్యాపించినటువంటిది. దీన్ని ఏమన్నారంటే విష్ణువు అన్నారు. అందుకని ఏమన్నారంటే అగ్నిర్దేవానాం ప్రథమ విష్ణువు దేవానాం అవమహ. మొట్టమొదటి స్టార్టింగ్ మొట్టమొదటిది అగ్ని, చివరిలో మొత్తం అంతటికి చుట్టూ ఉంచినటువంటి వాడు విష్ణువు అన్నారు. అందుకని ఈ రెండు కలిపి అగ్నా విష్ణు సజోషసే మా వర్ధంతు వాంగిరహ అని మనం ఆ సూక్తం అగ్నా విష్ణు సూక్తం అనేటువంటిది దీనిలో ఉన్నటువంటి రహస్యాన్ని బయటికి చెప్పేటువంటిది. ఆ అగ్నా విష్ణు సూక్తాన్ని మనం చమకం అంటూ ఉంటాం. ఎందుకంటే చమే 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 అని వస్తుంది, చమకం అన్నారు. మళ్ళీ ముందు నమః నమః అని వస్తుంది కాబట్టి నమకం అన్నారు రుద్ర సూక్తాన్ని. ఈ అగ్ని విష్ణువు అనేటువంటిది ఈ భగవంతుడు ఆయన ఏం చేశాడంటే అవ్యక్త స్థితిలోంచి సృష్టి మొత్తాన్ని వ్యక్త స్థితిలోకి తీసుకొస్తాడు.